హాయ్ ఎవరివన్, నేను మీ సత్యనారాయణ. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక నిజ జీవితంలో జరిగిన విషయం మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది రియల్గా జరిగిన విషయం, మీరు తప్పకుండా చూడాల్సింది, తెలుసుకోవాల్సింది.
డోర్లు పనిచేయట్లేదు మళ్ళా వస్తున్నాయి చేస్తున్నాయి.
పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక డాక్టర్ వచ్చేసి అమెరికా నుంచి వస్తుండు. అమెరికా నుంచి వచ్చేటప్పుడు ఒక ఊరికి, ఒక హాస్పిటల్కి వెళ్ళాలి. ఆ వెళ్ళే సమయంలో మార్గమధ్యంలో ఒక గాలి తుఫాను వచ్చింది. ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఎలా అంటే చెప్పడానికి మరీ అంత భయానకరంగా వాతావరణం, వర్షం, మెరుపులు, చెట్లు పడిపోవడం అలా జరిగింది. అలాంటప్పుడు అక్కడ చూస్తుంటే ఎక్కడ గ్రామం అనేది లేదు, ఎక్కడ అనేది లేదు. ఆ సమయంలో ఎలా ఏం చేద్దాము అని అనుకునే సమయంలో కారు దిగారు. బాగానే ఉంది. అయితే ఆ కారు దిగినాక దేవుడా, ఎలా ఈ వాతావరణంలో ఎలా మేము ఉండాలి, ఎలా వెళ్ళాలి, ఎలా మేము ఎక్కడ ఉండాలి, ఉరుములు మెరుపులతో దాడి, ఉరుములు మెరుపులు, ఎక్కడే అక్కడ చెట్లు పడిపోతున్నాయి. నా భయానకం ఉంది. ఎలా అంటే ఆ భయానికి డాక్టర్ భయపడిపోతుండు. నేను ఈ వర్షం నుంచి నేను బతికి బయట పడగలనా అన్న సిచ్యువేషన్లో ఉన్నాడు. చూస్తున్నాగా చూస్తున్నాగా కొద్ది దూరంలో మన ఆ డాక్టర్కి కారు డ్రైవర్ వచ్చేసి ఒక మాట అన్నాడు. సార్ సార్ మనము కారులో ఉంటే మనము బతకలేము, ఏం చేద్దాం బాబు అని అడిగాడు. లేదు సార్, మనం ఏదన్నా ఏ గ్రామానికైనా వెళ్ళాలి, వెళ్తేనే మనం బతకగలుగుతాము. ఎక్కడన్నా మనకు ఉండడానికి చోటు కావాలి అని అంటే ఆ డ్రైవర్ని అడిగిండు, సార్ ఇక్కడ గ్రామాలు లేవు, ఇక్కడ ఎలా సార్ ఇంత కొద్ది దూరంలో వెళ్తే చుట్టుపక్కల ఎవరైనా ఉండొచ్చు అని అంటే కొద్ది దూరం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక గుడిసెలో నుంచి చిన్న వెలుతురు కాంతి కనిపించింది. అయితే ఆ వెలుతురు కాంతిలో నుంచి అరే ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారు అని డాక్టర్ అన్నారు. డాక్టర్ అనగానే వెళ్ళారు. వెళ్ళి డోరు కొట్టారు. ఆ అమ్మగారు తీశారు. ఏంది అయ్యగారు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు ఈ ప్రయాణం, ఇంత ఇంత వర్షంలో? లోపలికి రండి, ఈ టైంలో వెళ్ళొద్దు మీరు అనేసరికి స్టాప్ అయిపోయారు అక్కడికి. మేము ఇక్కడ ఈ నైట్ ఉండడానికి కాస్త చోటిస్తారా అంటే సరే ఉండవచ్చు, మీరు ఉండవచ్చు అని చెప్పేసింది. సరే అని అతనికి ఒక చోటు ఏర్పాటు చేసింది ఆ అమ్మ, మా మాతృదేవత ఏర్పాటు చేసింది. చేసిన తర్వాత ఎలా అంటే మనకి ఆ బీభత్సమైన వర్షంలో ఉరుముల మెరుపులతో మేము బయటపడతామా పడమా అన్న భయంలో ఉన్నాము. ఆ దేవుళ్ళ దేవతలను వచ్చి మాకు నిలువ నీడనిచ్చావు అని అన్నాడు ఈ డాక్టర్. ఆ డాక్టర్ మనసులో ఒకటి ఉన్నది. ఏమున్నది? రే మాకు ఈ రాత్రికి ఇంతటి వర్షంలో, ఇంతటి ఉరుముల మెరుపుల వర్షంలో మాకు మాకు ఉండడానికి ఇంత చోటునిచ్చారు, వీళ్ళకు ఏదో ఒక విధంగా సాయం చెయ్యాలి అనుకున్నారు. సరే పొద్దున వెళ్ళేటప్పుడు ఏదన్నా ఒకటి సాయం చేద్దాము అని అనుకున్నారు. అనేసరికి ఓకే వెళ్దాము, రేపు పొద్దున చూద్దాంలే, చూద్దాము, ఆలోచిద్దాము, ఏదైనా ఒకటి సాయం చేద్దాము, చేసి వెళ్దాము అని అనుకున్నారు. పొద్దున వెళ్ళారు. పొద్దున తెల్లవారింది, వర్షము తగ్గుముఖం పట్టింది. వర్షపాతము చాలా తగ్గిపోయింది. అంటే మెయిన్ ఆ అమ్మని సార్ పిలిచిండు. అమ్మగారు మేము వెళ్తాము, మాకు నిల్వ నీడ, మాకు ఉండడానికి చోటునిచ్చారు, మీకు ఏ విధంగా సహాయపడగలము మాకు ఏమి అర్థం కావటం లేదు. మా దగ్గర కొద్దిగా డబ్బు ఉంది, ఆ డబ్బు తీసుకోండి అంటే, అయ్యో మేము పైసా కాసించి మేము మీకు నిల్వ నీడనీయలేము, ఆపదలో ఉన్నారు, అందుగురించి మేము మీకు నిల్వ నీడనిచ్చాము, ఉండడానికి చోటిచ్చాము అనేసరికి ఆ డాక్టర్ మనసు పొంగిపోయింది, చాలా సంతోషపడ్డాడు. పక్క రూములో ఒక బాబు వాయిస్ వినిపిస్తుంది. ఆ బాబు వాయిస్ ఎలా అంటే, అమ్మ అమ్మ అనేసరికి ఆ అమ్మ మాతృదేవత వెళ్ళింది. ఏంటి నాయనా అని అనేసరికి, లేదమ్మా నేను ఇంకా ఎన్ని రోజులు ఇట్లా అవస్థపడతాను అనేసరికి ఆ మాతృదేవత ఏడుస్తూ, ఏమన్నా బతుకులు ఇంతేనేమో, ఇలానేమో, ఇలానే ఉండిపోతాయేమో అని ఆ మాతృదేవత అన్నది. అనేసరికి ఆ డాక్టర్ ఆ మాటలు విన్నాడు. అమ్మగారు, అమ్మ బయటకు వచ్చిన తర్వాత, అమ్మగారు మీరు ఇంత బాధపడుతున్నారు, అమ్మ లోపల ఎవరున్నారు అని అంటే, మా బాబుకి అమెరికా నుంచి, అమెరికాలో మా బాబుకి ఒక వ్యాధి వచ్చింది, ఆపరేషన్ చేయాలి. ఆ వ్యాధికి ఆపరేషన్ ఒక్క డాక్టర్ మాత్రమే చేయగలుగుతాడంట.
అతన్ని తప్ప వేరే ఎవరు చేయలేరంట అనేసరికి ఆ మా అమ్మ, మా మాతృదేవత ఏడుస్తూ చెప్పింది. చెప్పేసరికి ఆ డాక్టర్ పేరు ఏం పేరో తెలుసా అమ్మ అంటే, ఇక్కడ కాదు అమెరికాలో ఉంటాడంట. అమెరికా నుంచి ఆ డాక్టర్ పేరు వచ్చేసి మాకు అంత తెలియదు అని చెప్పేసింది మాతృదేవత. ఆ మాత చెప్పేసరికి ఎక్కడ చూపించారు, ఏ హాస్పిటల్లో చూపించారమ్మా అంటే, ఇక్కడ పలానా హాస్పిటల్లో చూపించాము, ఆ డాక్టర్ వస్తేనే మా బాబుకు నయం చేయగలిగే శక్తి ఉందంట, ఆ డాక్టర్తోనే అవుతుందంట ఇది పని, ఈ నయం ఏ డాక్టరు చేయలేడంట, ఏ డాక్టర్తో కాని పని అంట అనేసరికి ఆ డాక్టర్ ఏ రిపోర్ట్లు ఉన్నాయమ్మా అని అన్నాడు, అన్నీ అడిగిండట. అడిగేసరికి రిపోర్ట్లు తీసుకొచ్చి చూపించిందంట అమ్మ ఆ మాత. చూపించేసరికి ఆ డాక్టర్ కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయంట. తిరిగేసరికి, అమ్మాయి నేను ఏదో విధంగా ఏ విధంగానో నీకు సాయం చేయాలనుకున్నాను, కానీ ఆ దేవుడు ఉండమ్మా, రాత్రి మాకు ఉండడానికి చోటునిచ్చారు, మా ప్రాణాలని రక్షించుకోవడానికి మాకు మార్గాన్ని చూపించారు, కానీ ఆ దేవుడు ఉండమ్మా, ఆ డాక్టర్ ఎవరు కాదమ్మా నేనే అని చెప్పాడంట ఆ మాతృదేవత. చెప్పేసరికి ఆ తల్లి సంతోషంతో ఊపిరి ఊపిరి బిగపట్టుకుని అంత కన్నీళ్ళు వచ్చేసినాయంట. ఆ కన్నీళ్ళతోని చాలా అదైపోయింది. అమ్మా ఆ డాక్టర్ ఎవరు కాదు నేనే, నాకు మీకు ఏదో సాయం చేద్దామనుకున్నాను, కానీ ఈ సాయం నేను చేశానమ్మా, ఆపరేషన్ చేశాను అంటే ఆ మాతృదేవత అన్నాడంట, ఆ ఆపరేషన్కి అయ్యే ఖర్చు అయినా మాకు అంతటి ఖర్చు పెట్టే స్తోమత మాకు లేదు డాక్టర్ గారు అని మాతృదేవత అన్నాడంట.
అమ్మా, ఎవరికైనా సాయం చేసే గుణం మీకున్నప్పుడు నా చేతుల కష్టమే కదా నేను చేసేది. ఆ డాక్టర్ ఎవరు కాదమ్మా, నేనే. నేను దగ్గరుండి నేను అమెరికా నుంచి వచ్చింది నేనేనమ్మా. నేనే ఇది ఆపరేషన్ నేనే వేరే వాళ్ళ నేనే ఇక్కడ. ఆ డాక్టర్ ఎవరు కాదమ్మా, నేనే. ఇక్కడ చూడడానికి వచ్చింది గిన నేనే. మీ బాబుకి ఆపరేషన్ చేసే బాధ్యత నాది. నా ఆపరేషన్ చేసే బాధ్యత నాది అని చెప్పంగానే ఆ మాతృదేవత కన్నీళ్ళు, సంతోషం, చెప్పలేనంత సంతోషం. ఆ క్షణాన నోట్లో నుంచి మాట రాలేని సంతోషం. నా కొడుకు బాగుపడతాడా, బాగుపడుతుండు, నడవగలుగుతుండు, నా కొడుకు క్యూర్ అవుతుండు, నా సంతోషం. ఆ డాక్టర్ గారు ఈ ఆపరేషన్కి ఎంత అయినా ఖర్చు, ఎంత ఎంత అవుతుందో అంత ఖర్చు నేనే భరిస్తాను. మాకు ఇంత చోటిచ్చిన మీకు నేను ఈ చిన్న చేతుల కష్టము, నేనే ఆపరేషన్ చేసేదే కదా. నేను ఒక డాక్టర్ని, నేను వేరే ఏదో ఇస్తా అనుకున్నాను, ఏదో చిన్న ఏదో మనీ రూపకంగా ఇద్దామనుకున్నాను. కానీ నేను ఇప్పుడు అలా ఇవ్వనమ్మా. నేను మీ బాబుకు ట్రీట్మెంట్ చేసి ఆపరేషన్ చేసిన తర్వాత బాగైన తర్వాతనే, ఆపరేషన్ అయిన తర్వాతనే నేను వెళ్తాను. ఆ ఆపరేషన్ ఆ డాక్టర్ని నేనే అని చెప్పేసరికి ఆ తల్లిలో ఉన్న సంతోషం, ఆ తల్లిలో చూసే ఆవేదన, ఈ డాక్టర్కి ఇంకా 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 సంతోషం ఎక్కువైపోయింది.
అప్పుడు అన్నాడు ఒక మాట, ఈ రోజుల్లో అయినా ఇలాంటి ఈ సహాయం చేయడానికి నాకు ఆ దేవుడే నాకు ఇక్కడికి ఆ దేవుడే నన్ను ఇక్కడికి పంపించిండేమోనమ్మా అని ఆ అమ్మతోనంటే, ఆ దేవుడే కావచ్చు మమ్మల్ని ఇక్కడికి పంపించింది అంటే, ఆ మాత ఇంకా చాలా ఏడుస్తూ మాటలు రాక సంతోషంతో ఉక్కిరి బిక్కిరైంది. ఆ మాత చెప్పలేని ఆనందంతో చాలా సంతోషపడింది. ఆ డాక్టర్, ఆ దేవుడా, నేను ఏదో సహాయం చేద్దామనుకున్నా, నాకు సహాయం చేయడానికి ఈ రూపకంగా నన్ను ఇక్కడికి పంపించావు. దేవుడు ఉన్నాడని అనడానికి నిదర్శనం ఇది ఒకటి అని చెప్పాడు ఆ డాక్టర్. ఈ డాక్టర్ అక్కడికి వెళ్ళడం ఏంది, వర్షంలో ఇరుక్కోవడం ఏంది, ఆ తుఫాన్లో పెద్ద బీభత్సమైన తుఫాను వర్షంలో ఇరుక్కుపోయి చెట్లు పడిపోవంగా అంతటి భయానకంలో ఇలా గుడిసెలోకి వెళ్ళడం ఏంది, దేవుడు రాసిన విధి రాత, దేవుడే పంపించాడు అని నేను అంటున్నాను. ఆ డాక్టర్ అన్నాడు, అమ్మా నన్ను పంపించింది ఆ సాక్షాత్తు ఆ పరమ ఆ భగవంతుడే. మీరు గనక రాత్రి నిల్వ నీడలు ఇయ్యకపోతే మేము చనిపోయేవాళ్ళము. ఆ వర్షానికి చలికి చనిపోయేవాళ్ళము. ఆ భగవంతుడే వచ్చి మాకు ఈ రూపంలో మీకు నిల్వ నీడనిచ్చాడు, మాకు నిల్వ నీడనిచ్చాడు.
అనేసరికి ఆ మాత ఇప్పటికైనా మా అమ్మ మాటల నుంచి మాట వస్తలేదు. ఆ సంతోషం అప్పటికైనా నమ్మలేకపోతుంది. అంత పెద్ద డాక్టరు ఇక్కడికి ఈ ప్రాంత ఈ రూపకంగా ఇక్కడికి వచ్చాడా, ఈ దారి పూర్వకంగా ఇక్కడికి వచ్చాడా అని అనుకుంది. కానీ ఆ మాత అలా అయినా సంతోషం కొడుకు నయమవుతుండన్న సంతోషం పట్టలేకపోతుంది. ఆ డాక్టర్ ఒకటే అన్నాడు, అమ్మ మీ బాబు క్యూర్ అయ్యేంత వరకు ఆ డాక్టర్ ఎక్కడో ఉంటాడని అంటే ఎక్కడో ఉంటాడంట అంటే ఆ డాక్టర్ ఎవరు కాదు నేనే అని చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ చెప్పినా కానీ నమ్మలేదంట. ఆ డాక్టర్ నేనేనమ్మా, దేవుడే మా ఇక్కడికి పంపించాడు, నాకు మీకు సహాయం చేసే భాగ్యం నాకు కలిగింది. మీ అబ్బాయికి ఆపరేషన్ అయిన తర్వాతనే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఈ తీసుకెళ్ళి ఆ బాబు నయమైండు. నయమైన తర్వాత చాలా సంతోషపడింది, చాలా సంతోషం. ఆమెలో ఉన్న ఆ ఆపరేషన్కి అయ్యే డబ్బు నా దగ్గర లేదు అని అంటే ఆ డాక్టర్ అన్నాడు మళ్ళీ, అమ్మ ఈ ఆపరేషన్కి అయ్యే ఖర్చు మొత్తం నేనే భరిస్తాను, నేనే భరిస్తాను. మాకు ఇంత చోటు మాకు ఇవ్వకుంటే మేము ప్రాణాలతోని బతికే వాళ్ళమే కాదు అని డాక్టర్ అన్నాడు. ఆ దేవుడే మమ్మల్ని ఇక్కడికి పంపించిండమ్మా. ఎందరికో ఎందరికో చేస్తున్నాం ఆపరేషన్, మీ అబ్బాయిని మాత్రం నయం చేసే పూచి మాది అని చెప్పాడు.
నిజానికి ఎక్కడో లేడండి దేవుడు, మనలోనే ఉండు, మనతోనే ఉండు, మనతోనే ఉంటుండు. ప్రతి ఒక్కరిలో ఉన్నాడు, ప్రతి ఒక్కరిలో చూస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కరు ఏ తప్పు చేసినా ప్రతి దేవుడు లేని మాట నోటి నుంచి మాట అయినా వెళ్ళదు. చిన్న దెబ్బ తాకుతుందంటే శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. ఆ దేవుని నీల ఆ టైంలో అక్కడికి వెళ్ళడము, అక్కడ జరగడము, ఆ భయానకమైన వర్షంలో అక్కడ కారు చెడిపోవడము, ఆ తుఫాన్లో ఇరుక్కుపోవడము, ఆ తుఫాను వల్ల చెట్లు ఇరిగిపోవడము, ఆ దేవుడు విధి అలా జరిగింది. ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఇది ఇది నిజం జరిగిన సంఘటన. కానీ చాలా చాలా సంతోషం ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే. ఇది జరిగింది 1986లో జరిగిన విషయం ఇది. నేను కొన్ని బుక్స్ చదువుతుంటే కొద్దిగా నాకు నేను చూశాను. నేను ఆ స్టోరీ చదువుతుంటే నా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసినాయి. 1986లో జరిగిన విషయం ఇది. ఇది నేను కట్టుకథ కాదు, నిజ జీవితంలో జరిగింది మాత్రమే చెప్తున్నాను. అందరూ ఈ డాక్టర్ లాగా ఆపదలో ఉన్న వాళ్ళకు ఏదో ఒక విధంగా కొద్దిగా ఏదో రూపకంగా సహాయం చేయండి. కొన్ని ఆకలితో ఉన్న వాళ్ళు కావచ్చు, ఆకలితో ఉన్న వాళ్ళకు కొద్దిగా సహాయం చేయండి, అన్నం పెట్టండి మీకు చేతనైన కాడికి. డబ్బులు మాత్రం ఇవ్వకండి, అన్నం పెట్టండి, లేదా అరటి పండ్లు ఇప్పియండి, ఏదో ఒకటి మీకు నచ్చింది, మీకు నచ్చిన విధంగా సహాయం చేయండి. కానీ డబ్బులు మాత్రం ఇవ్వకండి. డబ్బులు మాత్రం ఇవ్వకండి. వాళ్ళకి అన్నం పెట్టండి. వాళ్ళు ఎంత సంతోషపడతారు. ఒక్క పూట కడుపు కోసం ఎంతోమంది ఒక్క పూట అన్నం లేక అన్నం కోసం ఎంతోమంది కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు. అలాంటి వాళ్ళకు కొద్దిగా హెల్ప్ చేయండి. ఒక్క పూట అన్నం పెట్టండి. అదే మీ నుంచి కోరుకునేది. ఆ దేవుడు మీ అందు ఎల్లవేళలా ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటాడు. అలాంటి వాళ్ళకు సహాయం చేస్తే మీకు ఎక్కడో ఒక జాగల సహాయం చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక ఆపద నుంచి తప్పిస్తూనే ఉంటాడు. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై బోలో భారత్ మాతా కీ జై.